జై శ్రీరామ్. Pakistan Chief of the Army Staff Field Marshal Asim Munir ఇంకా బ్రతుకున్నాడు. వీడు బ్రతుకుండడం వల్లనే మన దేశంలో బాంబ్ బ్లాస్టులు జరుగుతున్నాయి. నేను ఈ మాట ఎందుకంటున్నా అంటే, ఆపరేషన్ సింధూర్లో భారత్ కొన్ని తీవ్రవాద స్థావరాలపై దాడులు చేసింది, కొంతమంది తీవ్రవాదులను స్వర్గానికి పంపించింది. కానీ అసలైన కారకుడు ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్. ఎందుకంటే ఆసిమ్ మునీర్ హిందువులు ముస్లింలు కలిసి ఉండ ఉండలేరు, ముస్లింలు హిందువుల కంటే వేరు, మన మనం ఉన్నతమైన వాళ్ళం అని చెప్పి ఒక కార్యక్రమంలో ప్రసంగించిన ఒక వారం రోజులకే మనపై, హిందువులపై దాడి జరిగింది. మీరు హిందువులా కాదా అని కన్ఫర్మ్ చేసుకొని కాల్చి చంపారు. అంటే ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది, వాడే పన్న పన్నాగం ఇది, హిందువులను చంపడం అనేది. కాబట్టి ఇప్పటివరకు మనం వాడిని ఇంకా ఈ భూమి మీద ఉంచడం అనేది భారత్ చేస్తున్న ఒక పెద్ద తప్పు. ఆపరేషన్ సింధూర్లోనే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని స్వర్గానికి పంపించాల్సి ఉండేది. ఆ పని చేయకపోవడం వల్ల ఈరోజు మళ్ళీ మనపైన దాడి జరిగింది. ఇప్పటికైనా భారత ప్రభుత్వం పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ను తొందరగా ఆయన డెబ్బై రెండు మంది కన్నెల దగ్గరికి స్వర్గానికి పంపిస్తారని ఆశిద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.